శంకర పరమేశ్వర కైలాసవాస దీనర కావరా, నీ దయలేలరా. ఆ శంకర పరమేశ్వర కైలాసవాస దీనర కావరా, నీ దయవేలరా. ఆ భక్త మార్కొండేయు నేలిన శక్తిరూపాస్వామి నన్ను పాలించవా, అబలను బ్రోవవా. ఆ భక్త మార్కొండేయు నేలిన శక్తిరూపాస్వామి నన్ను పాలించవా, అబలను బ్రోవవా. అడవికెళ్ళిన నా ప్రాణేశ్వరుడు ఇంకా రాకపోయింది.
సుగుణాదేవికి నంచర్ల కృష్ణయ్య గారు వంద రూపాయలు పూలమాల సమర్పించడు. కృష్ణయ్యకు ఆపద రాకుండా భగవంతుడు తోడుగా ఉండాలి.
ఇదిగో ఇదిగో
అన్నా
సఖియా పాదములు
అన్నా
సఖియా పాదములు.
అది ఫుల్ ఉంది. నీ ఛార్జింగ్ అది వైర్ తీసుకో, అట్లా కదా. నేను ఇస్తా వైరు. ఆ గడ్డ కూడా పక్కనే అది అతనే వైర్ బాకు నీ వైర్ ఇస్తా. నీకు లేదా తెలియదు
మందాయన
మరి నీ దానికి దానికి వస్తా వస్తా మనీనా మాట మనీ ఆఫీస్.
భవా సఖి, సఖి నాకు బాధ ఎక్కువ అవుతున్నది సఖి.
ఇంతకుముందు ఎప్పుడైతే నాగరాజు దేవేంద్రుడు కొట్లాడేట్టున్నారు కదా, ఓడగొడుతున్నారు కదా, ఎప్పుడైతే శపథం కట్టిండో దేవేంద్రుడు, అతను ఎవరు? దేవతలకే మహారాజు. ఎప్పుడైతే శపథం కట్టిండో శ్రీధర ఓడగొడతానని చెప్పి అప్పుడే కన్ను భూలోకం వేసిండు, శ్రీధర మహారాజు వేసిండు. అయితే రోజు అడిగిపోయి సంతోషంగా కట్టెలు తెచ్చి శ్రీధర మహారాజు ఆ దేవేంద్రుడు మహిమలో ఏమో కానీ బాధపడకుండా ఆయాసం వస్తుంది, నాకు బాధ అవుతున్నది, కాలు నొప్పులు అవుతున్నాయి, పెయి నొప్పులు అవుతాయి అని చెప్పి ఏడ్చుకుంటూ వస్తుంది పాపం. ఇక ఏమవుతాడో ఏమో చూద్దాం. కాశీ విశ్వేశ్వర స్వామి ఇంత సుఖయ్య సుగుణాదేవికి వంద రూపాయలు పూలమాల సమర్పణడు. సుఖయ్యకు ఆప ఆపద రావడానికి కోరుకున్నాం.
జై కాశీ.
నంచెల కృష్ణయ్య సుందర మహారాజుకు వంద రూపాయలు పూలమాల సమర్పించాడు. భగవంతుడు ఆయన తోడుగా ఉండాలి.
జై కాశీ. ప్రాణేశ్వర, ఏం బాధనయ్యా? నడులేనట్టి బాధ ఏలగలిగను తెలుపు ప్రాణేశ. ఎన్నడూ లేనట్టి బాధ ఏలగలిగను తెలుపు ప్రాణేశ.
కంపల్సరీ రెండు రెండు ఉన్నాయి ముగ్గురు పవర్ బ్యాంకులు. ఒకటి ఈడ, ఒకటి ఆడ.
ఏమి దోచను నాకు హృదయేశ.
ఒకటి అన్ని చేద్దాం. Kotla Narsimulu, Boyapalli.
ఆ ఔషధములు వాడవయ్యా అంత బాధ తొలగిపోగలదు. ఆ ఔషధములు వాడవయ్యా అంత బాధ తొలగిపోగలదు.
Kotla Narsimulu, Boyapalli, భక్త సిరియాల నాటకం.
నా ప్రాణనాథ అందుకేలా మదిల భయపడకు.
Kotla Narsimulu, Boyapalli, భక్త సిరియాల నాటకం.
నా ప్రాణనాథ అందుకేలా మదిల భయపడకు. ప్రాణనాథ, అడవిలో తిరిగి తిరిగి అలసిపోయినట్టున్నావు. వైద్యులను పిలిపించి మందులు వాడవయ్యా. ఇదిగో ఈ మందు వాడుకో.
వెళ్ళే కొట్టినది
ఔషధంబు వలదు చెలియా వైద్యులను పిలిపించవలదేవే.
వెళ్ళాక
అలసిపోయిన గాయములకు విశ్రాంతి ఔషధంబో.
దేవి, ఈనాడు చాలా ఆయాసమవుతున్నది దేవి. మందులు ఎందుకు, మందులు పనికిరావు. నా దేహం అలసిపోయినది, కొంత విశ్రాంతి తీసుకుంటాను. నా పాదములొత్తుము దేవి.
సరే ప్రాణేశ్వర, అట్లనే వద్దండి.
కొమ్మరేపల్లి కృష్ణయ్య గారు అలసిపోయి పాపం వచ్చాడు. మరి విశ్రాంతి తీసుకోమంటున్నారు. సమయం లోపల వంద రూపాయలు పూలమాల శ్రీధరమాల సమర్పిస్తాడు. కొమ్మరేపల్లి కృష్ణయ్య గారికి అష్టైశ్వర్యం కలగాలి. మరి ఆ కృష్ణయ్య గారు సుగుణాదేవి కూడా యాభై రూపాయలు పూలమాల సమర్పించాడు. కృష్ణయ్య కష్టం రాకూడదు.
సున్నదేవి వచ్చినప్పుడు వంద రూపాయలు పూలమాల మంగళ రాజప్ప సమర్పించాడు. దొంగలి రాజప్ప సమర్పించాడు. దొంగల రాజప్పకి ఏం ఆపద రాకూడదని కోరుతున్నాము. అయితే ఎప్పుడైతే శ్రీధరమరాజు అలసిపోయి ఇంటికి వచ్చిన ఆ సమయం లోపల బాధ అనిపించింది. బాబలు మల్లికార్జున పాత్ర చేసిన ముఖాల బాబలు యాభై రూపాయలు పంతులకు, యాభై రూపాయలు ఆరుమూరు పంతులకు, శ్రీనారాజుకు వంద రూపాయలు, సున్నదేవి వంద రూపాయలు సమర్పించాడు. బాబల వారికి అష్టైశ్వర్యం కలగాలని కోరుకుంటున్నాము. ఇక్కడ శ్రీధరమహారాజు బాధలో ఉన్నప్పుడు వంద రూపాయలు ముఖరాబాద్ వెంకటేశ్వర ఆట లోపల వెంకటేశ్వర పాత్ర చేసిన కృష్ణయ్య గారు, అర్జున కృష్ణయ్య గారు వంద రూపాయలు సమర్పించాడు. కృష్ణయ్యకి ఏం ఆపద రాకూడదు. శ్రీరామరాజుకు ఇక్కడ ముఖరాబాద్ చెన్నకేశ్వర ఆట లోపల చెన్నకేశ్వర పాత్ర చేసిన సోమయ్య వంద రూపాయలు సమర్పిస్తున్నాడు. సోమయ్యకి ఏం కష్టం రాకూడదు.
ప్రాణేశ్వర
కొమ్రాడిపల్లి కృష్ణయ్య పంతులకు ఇరవై రూపాయలు సమర్పిస్తున్నాడు. కృష్ణయ్యకి ఏం కష్టం రాకూడదు. జై కాశీ విశ్వేశ్వర.
ప్రాణేశ్వర, ఈ పరుపు పై పవలించుము. నీ పాదపూజ చేస్తాను.
కట్ చేయడానికి రాదు. వాళ్ళ వాళ్ళ మొత్తం ఎట వాళ్ళ చేస్తాం. మళ్ళా అప్పుడే యాడ్ అవుతాయి కదా. ఆ? అప్పుడే యాడ్ అవుతాయి మళ్ళీ. యాడ్ అవుతుంది కానీ మళ్ళీ తీసి ఆ రెండు రెండు కలపాలి. ఆ. అంటే మళ్ళీ మిక్సింగ్ చేయవా? డైరెక్ట్ అట్లే పెట్టేస్తావా? డైరెక్ట్ అట్లే పెట్టేస్తాను. మిక్సింగ్ అంటే అన్న కూర్చొని వస్తుంది.